రైల్లో కానీ బస్సుల్లో కానీ టికెట్ లేకుండా ప్రయాణించడం నేరం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయినా ఒక్కోసారి టికెట్ తీసుకునే అవకాశం లేక రైలు ఎక్కాక తీసుకుందామనో మరో కారణంతోనో కొందరు టికెట్ లేకుండా ప్రయాణించాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటి సమయంలో అధికారులు ఫైన్ వేస్తారు. ఫైన్ చెల్లించి టికెట్ తీసుకుని ప్రయాణం కొనసాగిస్తారు. రైల్లో ప్రయాణిస్తున్న ఓ యువకుడికి ఇలాంటి పరిస్థితే ఎదురైంది. అతను టికెట్ లేకుండా ప్రయాణిస్తున్నాడన్న విషయం తెలుసుకున్న ఓ RPF అధికారి అతన్ని విచక్షణారహితంగా రైలు నుంచి బలవంతంగా తోసేశాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనిపై నెటిజన్లు తీవ్రంగా మండిపడుతున్నారు. ట్రైన్లో యువకుడు టికెట్ లేకుండా ప్రయాణిస్తున్నట్లు RPF అధికారి గుర్తించారు. అయితే ప్రయాణికుడికి జరిమానా విధించడం లేదంటే తదుపరి స్టేషన్లో అతన్ని రైలు నుంచి దించేయడం వంటివి చేయాలి. కానీ ఆ అధికారి అతన్ని చెంపదెబ్బలు కొడుతూ కదులుతున్న రైలు నుంచి బలవంతంగా బయటకు తోసేస్తూ ఉండడం వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. అదే ట్రైన్లో ఉన్న ఇతర ప్రయాణికులు ఆ అధికారిని అడ్డుకునేందుకు ప్రయత్నించినప్పటికీ ప్రయోజనం లేకపోయింది. పైగా అడిగిన వారిపై కూడా RPF అధికారి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓ ప్రయాణికుడు రహస్యంగా ఈ తతంగం మొత్తాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దీనిపై వేలాది మంది నెటిజన్లు తీవ్రంగా స్పందించారు. టికెట్ లేకుండా ఆ యువకుడు ప్రయాణిస్తుంటే అతనికి జరిమానా విధించాలి, లేదా నెక్స్ట్ స్టేషన్లో అతన్ని దించేయాలి. అంతేకాని అతన్ని కదులుతున్న రైలు నుంచి బయటకు తోసేయడం ఏంటి? అతను అధికారి అయితే మాత్రం అలా తోసేస్తారా అంటూ ఓ యూజర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సదరు RPF అధికారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. దీంతో ఈ వీడియోపై స్పందించిన ఢిల్లీలోని RPF అధికారిక ప్రకటన విడుదల చేసింది. వీడియోలో కనిపించిన కానిస్టేబుల్ను దయాబస్తీలోని RPF రిజర్వ్ లైన్కు తరలించామని, డివిజనల్ స్థాయి విచారణ జరుగుతుందని వివరణ ఇచ్చింది. ఈ సంఘటన ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున ఢిల్లీ సారాయ్ రోహిల్లా స్టేషన్లో చోటు చేసుకుందని తెలిపింది. ఆ యువకుడు రైలు అలారం గొలుసు లాగడంతో రైలు ఆగిపోయిందని, RPF అధికారికి సరైన గుర్తింపు వివరాలను అందించకపోవడంతో ఆ వ్యక్తిని రైలు నుంచి బయటకు తోసే ప్రయత్నం చేశాడని RPF పేర్కొంది. ఆ టైంలో రైలు ప్లాట్ఫామ్ వద్ద నిలబడి ఉందని, కదులుతున్న రైలు నుంచి ప్రయాణికుడిని తోసివేశారనేది తప్పుడు ఆరోపణ అని స్పష్టం చేసింది. కారణం ఏదైనా కానీ అతనిపై అంత దురుసుగా ప్రవర్తించడం అన్యాయమని నెటిజన్లు అంటున్నారు. కాగా ఈ ఘటనపై ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. దర్యాప్తు పూర్తయిన తర్వాత తగిన చర్యలు తీసుకుంటామని RPF తెలిపింది.